హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే వంకాయ ఫ్రై అనమాట. ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని వంకాయని మనం కట్ చేసుకునే విధానంలోనే ఉంటుంది ఈ రెసిపీ అయితే. చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. నాకు చాలా బాగా నచ్చింది, మీరు ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి కర్రీ కాకుండా ఇలా కొత్తగా ఫ్రై చేసి చూడండి. అసలు దగ్గర నుంచి చూస్తుంటే బాగుంది కదా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. వంకాయని కట్ చేసేది పువ్వులాగా నీట్గా పొడవుగా మధ్యకి ఫస్ట్ కట్ చేసుకొని మిడిల్కి, తర్వాత ఇలా చిన్న చిన్న సన్నగా కట్ చేసుకోండి. మన కాడ ఉంది కదా, కాడను కూడా పైన కాస్త చీల్చినట్టు కట్ చేసుకుంటే మనకి బాగా వస్తుందన్నమాట. అలా కట్ చేసుకొని ఇది ఫ్రై చేయడం పెద్ద పనేం లేదు, కట్ చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఓకేనా? ఇంకా మనకి తినే వీడియోస్ ఉంటాయి కదా యూట్యూబ్లో, ఆ వీడియోస్ చూసి ఇలా చేయాలనిపించింది. వాళ్ళు తింటూ ఉంటారు ఇలాంటి వంకాయలు, అందుకే ఈ రెసిపీ చేయాలనిపించింది, చేసేసాను అనమాట. బాగా వచ్చింది. ఇంకా పసుపు 1 స్పూను, సాల్ట్ 1 స్పూను, కారం పావు స్పూను, దాంతోపాటు ధనియాల పొడి ఒక 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకా వేసేసుకొని దాంతోపాటు గరం మసాలా మాత్రం పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేసుకోకూడదు, ఘాట్ అయిపోతుంది. అంటే ఇది గరం మసాలా ఘాటుగా ఉంటుంది కదా, అందుకే ఎక్కువ వేసుకొని ఎప్పుడైనా సరే మీ టేస్ట్ని బట్టి వేసుకొని చేసుకోండి. ఇంకా దీంట్లో ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ సరిపోతుంది. అది కూడా 1 స్పూన్ వేసుకొని చక్కగా ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని, ఇంకా దీనికోసం 2 ఇంగ్రీడియంట్స్ వేయాలి. పెరుగు 1 స్పూన్ అంతా వేసుకుంటున్నాను. పెరుగు వేయడం వల్ల బాగుంటుంది, మనం వేసిన స్పైసెస్ అన్నీ కట్ అవుతాయి, టేస్ట్ డబుల్ అవుతుంది. ఓకేనా? పెరుగు ప్లస్ ఆయిల్ ఒక 1 స్పూను. ఇది మాత్రం నా సొంత రెసిపీనే, సొంతగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నేను బాగా వచ్చింది బాగా వచ్చింది అంటే మీకు వేరుగా అనుకోవచ్చు, కానీ సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేసిన తర్వాత అప్పుడు నాకు చెప్పండి, ఓకేనా? ఇదంతా కలిసేలాగా ఇలా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. మన గుత్తి వంకాయకి పేస్ట్ రెడీ చేసుకుంటాం కదా, ఇది మిక్సీ పట్టట్లేదు, అది మిక్సీ పట్టుకుంటాం అంతే తేడా. ఇంకా ఇదంతా మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ఒక్కొక్కటిగా తీసుకొని పొరలు పొరలుగా ఉంది కదా, ఆ పొరలన్నింటికి అంటేలాగా లోపల దాకా చక్కగా చేత్తోనే ఇలా స్క్రబ్ చేసుకోవాలి, అంటే పూసుకోవాలన్నమాట. మసాలా మొత్తాన్ని ఇలా పూసేసుకొని అన్నిటికీ అదే విధంగా పూసుకొని పక్కన పెట్టుకొని, ఇంకా దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ మాత్రం 5 to 7 spoons దాకా పడుతుంది. అంటే మనం ఫస్ట్ దీంట్లో పట్టేది 2 వంకాయలే. 2 వంకాయలకి సరిపడా 4 స్పూన్స్ అంత వేసాను ముందు. తర్వాత అది కాస్త ఇంకినట్టు అవుతుంది, ఎందుకంటే ఆ వేసిన మసాలా అంతా అంటుకొని ఇంకిపోయినట్టు అవుతుంది. ఒక 3 స్పూన్స్ ఎక్స్ట్రా మళ్ళీ వేసుకుంటూ చేసుకోవాలి. ఓకేనా? మిగిలినవన్నీ ఫ్రై చేసుకోవడం కోసం యాజ్ టీజ్గా ఈ వంకాయని ఇలా పెట్టేసుకోవాలి. పరిచినట్టు పెట్టుకుంటే బాగా కుక్ అవుతుందన్నమాట. పెట్టేదాకా హైలోనే పెట్టుకొని అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు లో టు మీడియంలోకి మార్చుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేంతసేపు, రెండో వైపు తిప్పినప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి, ఎందుకంటే మగ్గినట్టు బాగా ఫ్రై అవుతుందన్నమాట లోపలంతా. ఓకేనా? బయట పార్ట్ ఎలాగైనా ఫ్రై ఈజీగానే అయిపోతుంది నాకు తెలిసినంత వరకు. లోపలిది కుక్ అవ్వడం కోసం లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఇలా ఎర్రగా మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా అన్నీ ఇదే విధంగా ఇదిగో చూడండి, ఆయిల్ ఇంకినట్టు అయింది కదా, అంటే ఆ మసాలా అంతా కళాయికి అదే పాన్కి అంటుకొని ఉంది. ఆ మసాలాని గీరి పక్కన పెట్టుకొని ఆ బ్లాక్గా వచ్చిందంతా మళ్ళీ మిగిలినవి కూడా ఫ్రై చేసుకొని లాస్ట్లో మిగిలిన మసాలా వేసి కరివేపాకుతో ఇలా టాస్ చేసుకొని దీని మీద పరిచినట్టు వేసుకుంటే tasty tasty వంకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చూడ్డానికి తినడానికి రెడీగా ఉన్నట్టే. ఓకేనా? Bye friends.